తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నా మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఈ రోజు విద్యుత్ శాఖ పరంగా మేము ఏ విధంగా జనాలకి ప్రజలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఆలోచిస్తున్న తరుణంలో మన ఎలక్ట్రికల్ కి సంబంధించిన కొన్ని రకాల పరికరాలను అవసరాలకు తగ్గట్టు అందరినీ అందిస్తున్న చిట్టిబాబు గారు పరిచయం అయ్యారు. Thank you Chittibabu గారు. వీరు హైదరాబాద్ లో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉంటూ వివిధ రకాల ఉత్పత్తుల మీద మంచి అవగాహన ఏర్పరచుకోవడం మరియు ప్రజలకి అందుబాటులో ఏ విధంగా మనము చేరువ అవ్వాలి, వాళ్ళకి సమస్యని తొలగించే విధంగా మనం కృషి చేయాలనే కోణంతో అందరికీ ఉపయోగపడే విధంగా కొన్ని పరికరాలు, అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ భారతదేశం కానీ ప్రపంచాన్ని కానీ వెంటాడుతున్నటువంటి రెండే రెండు, రెండిట్లో ఒకటి వాటర్, రెండోది కరెంట్. యాక్చువల్ గా కరెంటు వాటర్ తో తయారవుతుంది, వస్తుంది అనేది మన అందరికీ తెలుసు. కానీ ఆ మళ్ళీ వాటర్ ని కింది నుంచి మనం వాడుకోవడానికి మనకు అవసరాలకు తగ్గట్టుగా వాడుకోవాలంటే కరెంట్ అవసరం. ఈ రెండింటికి ఉన్నటువంటి అవినాభావ సంబంధంని గుర్తించినటువంటి చిట్టిబాబు గారు యాక్చువల్ గా ఆయన నన్ను పరిచయం అవ్వటం ఇంతకుముందే పరిచయం, కానీ నిన్ననే మేము ఫోన్ ద్వారా పరిచయం చేసుకున్నాము. ముందు మన చిట్టిబాబు గురించి దయచేసి మీ గురించి చెప్పండి చిట్టిబాబు గారు. నా గురించి అందరికీ తెలుసు, విద్యుత్ శాఖ డిఈ అని అందరికీ తెలుసు. దయచేసి మిత్రులందరికీ మీ గురించి ముందు చెప్పండి.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు గుంటూరు చిట్టిబాబు, హైదరాబాద్. మాకు వాటర్ లెవెల్ కంట్రోలర్ కానీ, ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ మిషన్స్ కానీ, మొబైల్ స్టార్టర్స్ కానీ, స్మార్ట్ స్విచ్చెస్ కానీ, అన్ని రకాల కరెంటు ప్రోడక్ట్స్ మీకు ఎటువంటి అవసరం ఉన్నా మేము కస్టమైజ్డ్గా తయారు చేసి ఇస్తాము. మా కాన్సెప్ట్ విద్యుత్ ఆదా చేయాలి, వాటర్ ఆదా చేయాలి.
ఎస్, అంటే అనవసరంగా విద్యుత్తుని వేస్ట్ కాకుండా చేయడం ఒకెత్తు అయితే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ హైదరాబాద్ కానీ బెంగళూరులో కూడా వాటర్ సరిపడా లేదని వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ తరుణంలో అటు వాటర్ ని సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, నేనున్నా, మీరు ఎవరైనా సరే మోటార్ వేసేస్తాం, పైన ట్యాంక్ నిండిపోయిన తర్వాత ఓవర్ ఫ్లో అవుతుంటది, వాటర్ పోతూనే ఉంటది. అంటే వాటర్ పోతున్నా కొద్దీ వాటర్ తో పాటు గ్రౌండ్ లెవెల్ తో పాటు కరెంట్ కూడా వృధా అవుతూ ఉంటది. కాబట్టి ఇటు కరెంట్ ని పొదుపు చేసుకోవచ్చు, వాటర్ ని కూడా పొదుపుగా వాడవచ్చు అనే కాన్సెప్ట్ మనం ఆలోచిస్తున్న తరుణంలో చిట్టిబాబు గారు మనకు పరిచయం అవడం, దాంట్లో ఒక మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిస్టాన్ని ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఉన్న స్టార్టర్ కి అనుసంధానంగా వేరే స్టార్టర్ పెట్టినట్టయితే ఆ స్టార్టర్ నుంచి ఇప్పుడు ఉన్న సిస్టమ్ కి అనుసంధానంగా ఇప్పుడు ఈ యొక్క స్టార్టర్ ఉంది, వైర్లెస్ కి సంబంధించిన ఒక ఎక్విప్మెంట్ అంటే పరికరం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇది మనం కనెక్షన్ ఇచ్చిన తర్వాత వాటర్ ట్యాంకర్ కి మళ్ళీ వాటర్ ట్యాంక్ దగ్గర మూడు లేదా నాలుగు సెన్సార్ పెడతారు. అది కూడా వైర్లెస్ అంటే వైర్ కనెక్టివిటీ కాకుండానే సిగ్నల్ ఇక్కడ అందుతుంటది. వాటర్ గ్రౌండ్ లెవెల్ అంటే టెన్ పర్సెంట్ ఆ ట్వంటీ పర్సెంట్ మనం ఏదైతే మనం దాంట్లో ప్లాన్ వేసుకుంటామో ఒక ట్వంటీ పర్సెంట్ కిందికి రాగానే ఆటోమేటిక్ గా మోటార్ ని ఆన్ చేస్తుంది. అదే విధంగా వాటర్ నిండిపోయింది అంటే ఇక ఇంకొక రెండు ఐదు నిమిషాల కింద మోటార్ నడిస్తే ఓవర్ ఫ్లో అవుతుంటది. కాబట్టి ఓవర్ ఫ్లో అయితే వేస్ట్ వాటర్ అవుతుంటది, కరెంట్ వేస్ట్ అవుతుంటది. కాబట్టి వీటిని వీటన్నిటిని కంట్రోల్ చేయాలి. వాటర్ని కూడా మనము పొదుపుగా వాడుకోవాలి, వ్యర్థం వేస్ట్ కాకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇది చేశారు. దీని గురించి మీరేమైనా చెప్పగలరా మిత్రమా?
సార్, ఇది వాటర్ లెవెల్ కంట్రోలరు.
ఓకే
ఇది మన కామన్ స్టార్టర్ పక్కన ఫిట్ చేస్తాము.
ఓకే
దీంట్లో ఆటోమేటిక్ ఉంటుంది, ప్లస్ ఇది ఉంటుంది, సెన్సార్ బేస్డ్ ఉంటుంది.
ఓకే
ఇది వైరింగ్. ఇది వైరింగ్ ఉంచుకొని మనం పైన ఇస్తాము. మనం కింద twenty five, fifty, seventy five, hundred నాలుగు పార్ట్స్ చేస్తాం సంపుని. పైన ట్యాంకుని నాలుగు పార్ట్స్ చేస్తాం. పైన ట్యాంకు నిండనా బంద్ అయిపోతుంది మోటారు, కింద సంపు ఖాళీ అయినా బంద్ అయిపోతుంది. వాటర్ వేస్ట్ కాదు, మన కరెంటు బిల్లు వేస్ట్ కాదు.
Okay okay అంటే అన్నెసరీగా ఒక చుక్క వాటర్ కూడా పోదు.
This is concept sir.
మనము ఎక్కడ ఇంట్లో అవసరానికి వాడుకుంటాం తప్ప అది ఓవర్ ఫ్లో అయింది పోయింది లేదా వాటర్ కనుక లేకుండా మోటార్ కాలిపోయింది అనేది సమస్యలు రాదు. అంటే మనము పెట్టిన ఖర్చులు ఆటోమేటిక్ గా ఇప్పుడు ఉన్న రేట్ల దృష్ట్యా చూసినా కూడా మనము విద్యుత్ బిల్లు ద్వారా చూస్తేనేమో ఒక ఐదు ఆరు నెలలు వన్ ఇయర్ లోపు అయిపోద్ది.
Hundred percent రాదు.
కానీ ఇక్కడ ఇంకొకటి గమనించాలి, గ్రౌండ్ లెవెల్ రోజు రోజు పడిపోతుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం కనుక వాటర్ని అందరూ పొదుపుగా వాడుకోవడం ఒక ఎత్తు అయితే, వాడుతున్న వాటర్ మనము ట్యాంక్ నిండిన తర్వాత ఓవర్ ఫ్లో అయ్యి వ్యర్థం కాకుండా చేయడం, అరికట్టడం ఇంకొక పద్ధతి. ఎస్ అవునండి, ఇది సింగిల్ ఫేస్ మోటార్ కింద కింద అంటే చిన్న చిన్న బిల్డింగ్లు కానీ లేదా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఇది పనికి వస్తుంది.
అవును,
అదే కనుక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి, రెండు వందల ఫ్లోర్లు, నూట యాభై ఫ్లోర్లు, వంద ఫ్లోర్లు, వాటి సంగతి ఏంటి?
ఇది వాడుకోవచ్చు సార్.
ఎస్ అంటే ఎంత పెద్ద మన బిల్డింగ్, వంద ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్నా సరే వాటర్ కంట్రోల్ చేయడానికి ఇది ఇది కూడా automatic water control automatic water control equipment ఇది.
ఇది వంద ఫ్లోర్, వంద floor
దీంట్లో కనుక మనం దీన్ని అమర్చినట్టయితే ఎన్ని వంద ఫ్లోర్ కాదు నూట యాభై ఫ్లోర్ల వరకు కూడా వాటర్ ని సప్లై ఇది చేస్తుంది. ఏ విధంగా గ్రౌండ్ లెవెల్ నుంచి మొదటి దఫా రెండు మూడు దఫాలు ఉంది. ఫస్ట్ స్టెప్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అంటే yes అంటే ఫస్ట్ మోటార్ ఏమో గ్రౌండ్ నుంచి పైకి తీసుకొస్తుంది, రెండోదేమో పై నుంచి జస్ట్ ఒక నలభై ఫ్లోర్ల వరకు, తర్వాత మళ్ళీ నలభై నుంచి ఎనభై, తర్వాత ఇంకా ఎంత అంటే ఎంత పైకి పోవచ్చు.
first motor, second motor, third motor, last last floor
అంటే అన్నింటికీ కూడా ఇది పనిచేస్తుంది. అయ్యా మిత్రమా, దయచేసి ఇప్పుడు దీని కాస్ట్ పరంగా చూస్తే అది మూడు వేల మీరు ఇచ్చే మామూలు cost.
hundred ఇది Three thousand five hundred ఇది సార్.
ఓకే, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. సరే, ఇన్స్టాలేషన్ కాస్ట్ అది వేరే, అది కొంచెం ఎంత ఉన్నా అది వేరే విషయము, అది ఒక ఇది. మరి దీని కాస్ట్ బ్రదర్
ఇది ఫ్లోర్స్ బట్టి మెయింటెనెన్స్ మాదే ఉంటుంది. ఇది ఇన్స్టాలేషన్ మెయింటెనెన్స్ మాదే ఉంటుంది.
మీదే ఉంటుంది. Okay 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 ఇది కంప్లీట్ గా అంటే ఇది ఎందుకంటే దాదాపు ఒక ఫ్లోర్ లో నూట నలభై అంటే అంతస్తులు అంటే దాదాపు ఒక వెయ్యి దాకా ఉంటాయి, అంటే ఇండిపెండెంట్ గా మోర్ దాన్ ఎక్కువ ఉంటాయి.
ఇది ఫిట్ చేసి వెళ్ళేది కాదు, ఇది maintenance మాదే ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
కాబట్టి దీన్ని బహు జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ ఉండాలి. ఏ మాత్రం సమస్యలు ఉద్భవించినా కూడా అమ్మటే దీన్ని రెక్టిఫై చేయాలి.
వాటర్ ఆగి అన్ని ఫ్లోర్లకు వాటర్ ఆగిపోతుంది.
లేకుంటే అన్ని ఫ్లోర్లకు వాటర్ వాటర్ ఆగిపోతాయి, గందరగోళం మాయాలోకం ఏర్పడే ఛాన్స్ ఉంది. కాబట్టి దీని మీద మెయింటెనెన్స్ మన గురువు గారు మా చిట్టిబాబు వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళ ద్వారా మనకు సప్లై చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇంకేమైనా సలహాలు సూచనలు మీకేమైనా ఇవ్వదలుచుకుంటే ఫర్దర్ గా మన చిట్టిబాబుతో పాటు మా వాళ్ళ నంబర్ కూడా మీకు కింద నేను స్క్రోల్ చేస్తాను, మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ మీరు కూడా ఒక భాగస్వాములుగా అంటే విద్యుత్తును పొదుపు చేయడానికి భాగస్వాములుగా ఉంటూ వాటర్ లెవెల్ ని కాపాడటం ఒకెత్తైతే వృధా కాకుండా, ఏది వృధా, అటు వాటర్ వృధా కాకుండా నీరు వృధా కాకుండా మీరు కూడా ఈ యొక్క ఉద్యమం లాంటి ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కావాలని మనసారా కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే. Thank you.